వార ఫలం అనేది కరెక్టుగా మనల్ని గురించి, అంటే మీ యొక్క ఎక్స్రే తీసి మీకు మాత్రమే చెప్పాలి అంటే ఈ మెథడ్ మాత్రమే యూజ్ చేయాలి. ఇందులో మరో విషయం కూడా ఉంది. గోచార ఫలం, Veda ఫలం అంటే గోచార స్థానం, Veda స్థానం అనే రెండు విషయాలు కూడా ఉన్నాయి. అవి తర్వాత ఒక వీడియోలో ఆ జాతకాన్ని రాసేసి మీకు వివరంగా చెబుతాను. ఇవన్నీ ఫాలో చేసి చదవండి, కొంచెం జ్ఞానం తెచ్చుకోండి, సంపాదించుకోండి. ఇవన్నీ చదివారంటే ఎందుకలా అని మరొక వీడియోలో చెబుతాను. మీకు రాహుకాలం మీరు క్యాలెండర్లో చూస్తారు కదా, మీరు ఈరోజు రాహుకాలం ఎన్ని గంటలకని అడగడానికి ఒక జ్యోతిష్యుడికి దగ్గర వెళ్తారా? లేదు, అందులో చూస్తే తెలుస్తుంది కదా. అదేవిధంగా మీ జీవితంలో మంచిదా చెడ్డదా జరగబోయేది, ఈరోజు ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనమే తెలుసుకోవచ్చు. దానికి ఇది కొంచెం చదివితే చాలు.